Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనము జీరా రైస్ చేసుకుందాము. ఎప్పుడన్నా సాయంత్రం కూరలు లేకున్నా కానీ అప్పటికప్పుడు పది నిమిషాలలో మనము రెడీ చేసుకొని తినచ్చు. పిల్లలకు కూడా మనం పెట్టచ్చు, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనము జీరా రైస్ చేసుకుందాము. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనము జీరా రైస్ తయారు చేసుకుందాం రండి చూపెట్టండి. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని ఒక రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి. ఇది మొత్తం నెయ్యితోనే చేసుకోవాలి, కమ్మగా ఉంటుంది అన్నము, నూనె పోసుకోవద్దు. నెయ్యి మంచిగా కరగనిద్దాం. మనము నూనె పోసుకుంటే కొంచెం మంచిగా టేస్ట్ అనేది మంచిగా ఉండదు, నెయ్యితోనైతేనే మంచిగా టేస్ట్ బాగుంటుంది. ఇది మంచిగా కరగాలి నెయ్యి. మనము ఆ కూర ఏం లేకున్నా కానీ సాయంత్రం పూట ఆకలి అవుతుంది, మధ్యాహ్నం ఆకలి అవుతుంది, అప్పటికప్పుడు పది నిమిషాలలో రెడీ చేసుకొని తినచ్చు. మంచిగా కడుపు నిండా తింటాము. మనకు చట్నీ ఏదన్నా వంకాయ చట్నీ అయినా సరే, టమాటా చట్నీ అయినా సరే. ఇప్పుడు మూడు యాలకులు వేసుకుందాము, ఒక దాల్చిన చెక్క, తర్వాత ఒక చిన్నవి రెండు మూడు బిర్యానీ ఆకులు, ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగైదు మిరియాలు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక చెంచా జీలకర్ర వేసుకుందాం. ఎందుకంటే జీరా రైస్ కాబట్టి జీలకర్ర కొంచెం ఎక్కువనే ఉండాలి, ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు ఇవి మంచిగా దూరగా వేగనిద్దాం. ఇప్పుడు ఇవి దూరగా వేగినాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు జీడి పలుకులు వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇవన్నీ మంచిగా దూరగా వేగాలి, లేకపోతే మంచిగా ఉండదు, మంచిగా టేస్ట్ అనేది మంచిగా ఉండదు. ఇవన్నీ మంచిగా నెయ్యిలో మంచిగా అలా ఉడకాలన్నట్టు. తర్వాత ఉల్లిపాయలు చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి, చిన్న చిన్నగానే కట్ చేసుకోవాలి, పెద్దగా కట్ చేయొద్దు. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు ఇట్లా పొడుగు కట్ చేసుకున్నా, ఒక నా నాలుగు ఇట్లా చిన్నగా కట్ చేసుకున్నా. ఎందుకంటే మనం కారం వేసుకోం కదా, మొత్తం పచ్చిమిర్చితోనే కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువనే వేసుకోవాలి. అంటే ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవాలి. ఇష్టం ఇక మన ఇష్టం అన్నట్టు, కారం నువ్వు తినేదాన్ని బట్టి ఉంటుంది. తర్వాత ఒక చిన్నగా క్యారెట్ ముక్క ఇట్లా కట్ చేసుకోవాలి. తర్వాత అల్లము ఇట్లా చిన్నగానే కట్ చేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవద్దు, అట్లా వేసుకుంటే మంచిగా ఉండదు. ఇట్లా మంచిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత కళ్యమాకు, ఇవన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇప్పుడు మంచిగా దోరగా వేగనిద్దాం. ఇప్పుడు ఇవి మంచిగా దోరగా వేగినాయి చూసిరా, మంచిగా ఇట్లా ఇట్లా వేగాలన్నట్టు చూసిరా ఇట్లా. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం అంతా మిరియాల పొడి వేసుకుందాము. కొంచెం అంత మిరియాలు అట్లా కొన్ని వేసుకున్నా కానీ మళ్ళీ ఇట్లా పొడి వేసి వేసుకోవాలి, ఎందుకంటే మంచిగా కమ్మగా ఉంటుంది అన్నట్టు, తినేటప్పుడు మనకి కమ్మగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత ఉప్పు మనకు చూసి వేసుకుందాం. మళ్ళీ ఇప్పుడైతే ఒక చిన్న చెంచా వేసిన. ఎప్పుడైనా ఉప్పు మనము ముందే ఒక్కసారి వేసుకోవద్దు, మళ్ళీ ఇసం అయితే మనకు తినబుద్ధి కాదు. సప్పగా ఉంటే వేసుకోవచ్చు కానీ ఇసం ఉంటే వేసుకోరాదు. ఇప్పుడు ఇది మంచిగా ఉడికిపోయింది కదా, మనము ముందుగానే అన్నం ఉడికి ఉడకబెట్టుకోవాలి. ఇట్లా పొడి పొడిగా ఉండాలి. దీనికి బాస్మతి రైస్ అయినా వాడచ్చు, మామూలు రైస్ అయినా వాడచ్చు. నేను మామూలు రైసే వాడుతున్నా. ఇప్పుడు ఈ అన్నము ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఈ అన్నం వేసుకున్నాం కదా, ఇట్లా మంచిగా కలుపుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇక స్టవ్ ఆఫ్ చేసి మంచిగా కలుపుకుందాం. పసుపు ఇట్లా ఏమి వేసుకోవద్దు, అట్టిగానే వేసుకోవాలి. పసుపు వేసుకున్నాం అనుకో ఇక అది పసుపు అన్నం అయిపోతుంది, జీరా రైస్ కాదు. ఇట్లా మంచిగా కింది నుంచి తీసి కలుపుకోవాలి.
ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి కొంచెం అంతా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకోవాలి కంపల్సరీ, మంచిగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మనము నెయ్యి మంచిగా సరిపోయింది, రెండు చెంచాలు వేసినాం కదా, మంచిగా సరిపోయింది చూసిరా. మంచిగా మనము మిర్చిలు కూడా పొడుగు కట్ చేసి వేసుకున్నాం కదా కొన్ని, అట్లా కొన్ని ఇట్లా కొన్ని వేసుకోవాలి. అందు గురించి ఇట్లా చూసిరా. మనం క్యారెట్ కూడా అంత చిన్న కట్ చేసుకున్నాం కాబట్టి అన్ని మంచిగా పంటికి తగిలితే తినేటప్పుడు మనకు మంచిగా అనిపిస్తుంది. అన్ని చిన్న చిన్న కట్ చేసి వేసుకున్నాం కదా. ఇది ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి కొంచెం అంత తీసుకుందాం. చూసిరండి మన జీరా రైస్ ఎంత కలర్ఫుల్గా ఉన్నదో, మంచిగా వచ్చింది కదా. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తా ఎట్లుందో.
మనకు తినేటప్పుడు జీడి పలుకులు కానీ, క్యారెట్ కానీ, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు అన్ని పంటికి తగులుతున్నాయి, మంచిగా అనిపిస్తుంది, సూపర్ టేస్ట్ ఉన్నది. మిరియాలు కూడా మీరు ఇట్లా అట్లా కొన్ని రౌండ్ కొన్ని వేసుకోరు, ఇట్లా దంచుకొని వేసుకోరు, టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. మనం కారం ఏం వేసుకోలేదు కదా, ఈ కారం కరెక్ట్ సరిపోయింది. తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోరు, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోరు.
అంతే అండి, ఎంతో రుచికరమైన జీరా రైస్ రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.